నంద్యాల జిల్లాలో ప్రశాంత ఎన్నికల లక్ష్యంగా పోలీసు అధికారులు అన్ని చర్యలు చేపడుతున్నారు. జిల్లాలోకి ప్రవేశించే అన్ని మార్గాల్లో చెక్పోస్టులను ఏర్పాటు చేసి అక్రమంగా నగదు, మద్యం, గంజాయి మొదలగునవి జిల్లాలోకి ప్రవేశించకుండా నిరంతరం తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి అంతర్జిల్లా చెక్పోస్ట్ అయిన చాగలమర్రి టోల్గేట్ వద్ద గల చెక్పోస్టును ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బందికి పలు సూచనలు జారీ చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అక్రమ రవాణాకు అడ్డుకునేందుకు జిల్లా సరిహద్దుల్లో చెక్పోస్టులను ఏర్పాటు చేయడం జరిగిందని, చెక్పోస్టుల్లో షిఫ్టుల వారీగా విధులు నిర్వహిస్తున్నందున సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ ప్రజలను ప్రలోభాలకు గురి చేయుటకు అక్రమంగా నగదు, మద్యం, గంజాయి మొదలగునవి రవాణా కాకుండా అడ్డుకట్ట వేయాలని, అందుకు ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, ఏదైనా అనుమానం వస్తే వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలని ఆదేశించారు. చెక్పోస్టులో మాత్రమే కాకుండా జిల్లాలో ప్రతిరోజు విజిబుల్ పోలీసింగ్లో భాగంగా వాహనాలను తనిఖీ చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు special branch DSP JV Santosh, trainee DSP రఘువీర్, Allagadda rural CI Hanumanth Naik, Chagalamarri SI Ramanaiah, police సిబ్బంది పాల్గొన్నారు.